Good morning.
ఏం చేస్తున్నా?
బువ్వ తింటున్నాం, బువ్వ.
ఏడికి పోతున్నా?
అక్క నేను ఒక ఒక ఒక
Happy birthday Rana.
thank you
Happy birthday.
thank you. అక్క నాకు క్వశ్చన్ అడగాల.
ఏడికి పోతున్నావు?
అక్క వాళ్ళ ఇంటికి.
గుడికి,
ఆ?
ఆ, అక్క వాళ్ళ ఇంటికి.
అక్క వాళ్ళ ఇంటికి, గుడికి, గుడికి పోయి అక్క వాళ్ళ ఇంటికి పోదాం.
పప్పా పప్పా రా రాన పోతా చూడు, అప్పుడు మనం క్యాడ్బరీ రెండు కోసుకున్నాం.
ఫస్ట్ అక్క వాళ్ళ ఇంటికి, ఫస్ట్ గుడికి.
ఉమ్.
రాన birthday రోజు ఆ డబ్బాలు వేయాలిగా, అందుకే
ఉమ్. నీకు గిఫ్ట్
అనో సాగే.
అక్క నేను ఒక క్వశ్చన్ అడిగితే చెప్తా.
ఏంటిది?
అదేమంటారు, టూ థౌ నువ్వు చెప్పకు. టూ థౌజండ్ నుంచి త్రీ హండ్రెడ్ తీసేసి ఎంత?
అత్త ఇట్లా చేశారు
తీసి నేను చెప్పాలా?
టూ.
నేను చెప్తా teacher.
ఆ చెప్పు teacher.
Seventeen seventeen hundred.
Correct answer.
ఏం చిన్నారు అది?
గిఫ్ట్ రానకి.
ఎవరికి? రానాకి గిఫ్ట్ ఇది.
ఏ ఆగు.
రానాకు గిఫ్ట్ నీకు చిన్నారు రెడీ చేసింది బాక్స్.
అయ్యో, ఈ లేకుండా నీ దగ్గర టెన్ రూపీస్ అడిగినా, ఫైవ్ రూపీస్ అంకుల్ అన్నారు ఆంటీ. ఫైవ్ రూపీస్ అడిగితే టెన్ రూపీస్ ఇచ్చేయనంటే ఈ రెండు ఇచ్చింది. ఈ పింక్ కలర్ ఏమో అక్కడ ఇచ్చింది. అందుకే
ఈ రెండు ఇచ్చింది, ఆ రెండు రూపాయలు రెండు ఇచ్చింది.
ఆగు ఆగు ఆగు, ఏమి ఇస్తాడు డాడీ అలా? రారా రాగు డాడీ, రాగు నువ్వు.
క్యాడ్బెరీ, ఇల్లేమో dairy milk chocolate.
Cadbury Dairy Milk chocolate ఇస్తావా రానాక?
దానికి అది ఎంతో ఇష్టం కదా, అందుకే నా బట్టలు నా బట్టలు చేయకపోతే చింపుతారు.
పప్ప అక్క పప్ప రెండు విధాల
పప్ప టీచర్ కూడా ఇవ్వాలి. అక్కేమన్నది, నీ నీ birthday రోజు నాకు గింత చాక్లెట్ డైరీ మిల్క్ అని అన్నది.
గింత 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 చాక్లెట్స్.
పాప బాగుందా?
బాగుందా?
ఈ స్టార్ ఉంది కానీ నాన్నకు చింపిండ్రు.
అయ్యో
నేను చింపిన స్టార్ కూడా నాకు తెలియదు.
చాలా బాగుంది. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం.
అందరికీ Good morning.
అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు వచ్చేసి మా కన్నయ్య rana birthday ఈరోజు. అయితే గుడికి పోదాం అనుకుంటున్నాం.
గుడి కాదు, అక్క వాళ్ళ ఇంటికి.
అదే గుడికి పోదాము. గుడికి పోయి గుడికా నుంచి వెళ్ళి అట్నే మా చెల్లె వాళ్ళ ఇంటికి పోవాలి. మొన్న పోయినప్పుడు చిన్నారి డ్రెస్సు, తర్వాత మైసమ్మది ఒక శారీ ఉంది అక్కడ, ఇంకా జా జాకెట్ కుట్టించుకుంటుంది అనమాట. ఇంకా పోయి గుడికి పోయి దర్శనం చేసుకొని అక్కడ నుంచి అక్కడ చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళి డ్రెస్ తీసుకొని రావాలి. మైసమ్మ అయితే పొద్దున డ్యూటీకి వెళ్ళిపోయింది. ఇంకా నేను డ్యూటీకి వెళ్ళిపోయినా. సాయంత్రము పోదామా వద్దా అనుకున్న ఆలోచనలో ఉన్నాను నేను. కాకపోతే ఏంటంటే డ్రైవర్ సెట్ అవ్వట్లేదు. ఇంకా డ్రైవర్ సెట్ అయితేనేమో సరే, ఇక లేదంటే సాయంత్రం నైట్ వచ్చే వరకు నాకు నైన్ అవుతుంది, నైన్ నైన్ థర్టీ అవుతుంది,
కాదు టెన్
ఒక్కోసారి టెన్ అవుతుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇక నైటే చేసుకోవాలి డ్రైవర్ సెట్ కాకపోతే. ఓకే, ఇంకెప్పుడైతే బయలుదేరిపోదాం. చిన్నారి అయిపోయిందా నాన్న? చిన్నారి ఉంది, రెడీ అవుతుంది.
అయిపోయింది.
కొందాం సాయంత్రం అనేది. ఏయ్ ఏందది?
birthday బాయ్ ఇట్లా ఏది నువ్వు
అక్కనే ఇది పైన లేస్తుంది.
పైన లేపిందా?
పప్ప ఈ స్టార్ ఊడిపోయింది.
వచ్చినా నేను పెడతా, పెడతా నేను పెడతా పారాదు.
ఆ రౌండ్ ఉందా? ఈ రౌండ్ ఒడగొట్టింది. రౌండ్ రౌండ్ ఉంటుందా? అది ఒడగొట్టిండు. మన ఇట్లా ఉంటాయి చూడు.
ఏం కదా.
నేను ఇప్పుడు ఉన్నాయి పప్ప గుగ్గుల మెల్ల వేసి వాడు పోయింది. మళ్ళీ నా చెట్లో కూర్చుంది. అక్క దయ్యేసి గట్టి పైన కొట్టింది. కింద పోతే చెప్పులు వేసి వాడి కింద పడ్డది.
అయ్యో
మన నాకు
అబ్బా, ఈ birthday బాయ్ కి birthday గారు, birthday boy, birthday girl.
birthday boy
మన హెయిర్ ఎంత ఉందో మంచిగా గల్లగా.
వద్దు నాన్న, పడతారు. రానే వేస్తుంటారు. వేసు అయిపోయింది. ఫస్ట్ మనం వెళ్ళిపోదామంటే కేక్ దగ్గర పోదాం. కేక్ తమ్ముడికి. ఏయ్ మట్టి
కేకా?
కేక్ దగ్గర పోయి
నాకైతే గర్ల్ కావాలి.
ఇది ఏం గర్ల్?
గర్ల్ గర్ల్ బొమ్మ ఆడుకుంటా చూడు, సన్న ఉంటది అది. అది అది మస్తు ఉంటది. దాని ఫ్రాక్ కూడా.
అబ్బు ఆ బొమ్మనా? సరే ఫస్ట్ అయితే కేక్ ఆర్డర్ ఇద్దాం రానకు. వెళ్ళ మళ్ళా రానా కేక్ ఆర్డర్ ఇచ్చేసి.
నేనే నేనే తీసుకునేది నాదే.
సరే నీకు నీ ఇష్టం
నాకు తీసుకోవాలి, నా ఇష్టం అన్నది.
అంతే, ఎవరి birthday కి వాళ్ళు ఇష్టం అంతేనా?
నాకు ఇది రెడ్ కలర్ కేక్ చాలా ఇష్టం.
రెడ్ కలర్ కేకా?
చూడు ఎంత బాగుందో, మంచిగా ఎంత బాగుందో చూడుకి రెడ్ కలర్ కేక్.
బాగుంది.
నాకైతే కదే నచ్చింది, ఇదే నచ్చింది.
ఇక రానకేమో ఎల్లో కలర్ నచ్చింది, yellow and white, yellow and white green కింద.
ఎలా మొత్తం చాక్లెట్ కేక్ ఇక్కడమ్మా.
తీసుకున్నాం తీసుకున్నాం.
ఇక్కడ ఎక్కువనే ఉన్నాయి.
ఏం తీసుకున్నావు rana? ఏ కిట్ క్యాటా?
రెండు పీస్ ఒకటి
ఫార్టీ రూపీస్ అది, టెన్ రూపీస్ కాదు.
మనకి టెన్ ఎందుకుంది?
టెన్ టెన్ రూపీస్ ఆఫ్ అది.
అబ్బా
वो नहीं, वो किट कैट दो बड़ा।
చాక్లెట్ చూడు.
भैया क्या बोलते, केक ऑर्डर दियो ना, शाम में रहता। अरे मैं लेट हो रहा जी, मैं दूर जाना भी, थोड़ा काम है मेरे को। हाँ दे दो। తీసుకున్నాను చిన్నారి, ఓకేనా? rana birthday స్పెషల్ అది.
రాన birthday కొందే లేదు. నేను ఎప్పుడు వస్తుంది rana birthday కి? ఇది ఆనందంగా ఉన్నది. డైలీ ఎప్పుడు వస్తుంది?
అదే
ఇది గుర్తు ఉంటే
అవి ఇరిగిపోతుంది అప్పుడే అది.
మీది ఇట్లా.
జనాలు అయితే ఎవరు లేరు, జనాలు ఆడుకుంటారు, పొరలు అయితే ఆడుకుంటారు.
పప్పా ఫైవ్ మినిట్స్
ఏమైంది?
ఫైవ్ మినిట్స్ పప్పా.
ఫైవ్ మినిట్స్ ఆడుకుంటారా? ఫస్ట్ చూద్దాం గుడి ఓపెన్ ఉందా బంద్ ఉందా తెలియదు.
బంద్ ఉంటే ఈ దగ్గర ఆడుకున్నాం.
అరే ఇంతకుముందు ఇక్కడ ఇక్కడ ఒక ట్యాంక్ ఉండే కాళ్ళు చేతులు కడుక్కోనీకి. చిన్నారు అటు అటు పెట్టిరా, ఇటురా అన్న. ఆడ పెట్టిరు కాలు కడుక్కోనేది. కొంచెం మారిపోయింది రత్నాలయం.
పప్పా మన మొబైల్ మారుతుంది.
ఒకటే ఒకటే పని చేస్తుంటే కాలు కడుకో వెళ్ళానా. సో ఇప్పుడైతే గుడికి వచ్చినాము, కాకపోతే టైం అయితే లేట్ అయిపోయింది. మేబీ గుడి బంద్ కావచ్చు అనుకుంటున్నాను నేను. ఆల్రెడీ పన్నెండున్నర అవుతుంది. ఇక పొద్దుగాల వచ్చి అన్ని పనులు చేసుకొని పిల్లలు స్నానాలు చేయించి బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆడికి పోయి కేక్ దగ్గరికి పోయి కేక్ ఆర్డర్ ఇచ్చి ఇంకా వీళ్ళకి రెండు చాక్లెట్ ఇప్పించి ప్రస్తుతానికి అయితే గుడికి అయితే వచ్చినాము. చూద్దాం, ఒకవేళ ఓపెన్ ఉంటే మన అదృష్టం, లేదంటే బయట నుంచి మొక్కేసి వెళ్ళిపోదాం.
నైన్టీ సిక్స్ పెయింటింగ్ చేసింది సార్. కలర్ చూడు ఎట్లా టైం డేట్ ఉంది చూడు, ఎంత కలర్ అది కట్టించిన.
ఇటనా ఇట్రా చిన్న రా ఇట్రా. గుడి బంద్ అయినట్టుందా? గుడి బంద్ అయినట్టుంది. పా ఏడు కొండలవాడ వెంకటేశ్వర గోవిందా గోవిందా. గుడి అయితే బంద్ అయిపోయింది, ఇంకా మనం ఏం చేయలేము, బయట నుంచి దండం పెట్టుకుని పోవడమే ఇక. అనుకున్నట్టే గుడి అయితే బంద్ అయిపోయింది. ఇంకా మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారంట. ఇంకా సాయంత్రం నాలుగు గంటల కంటే మళ్ళీ చెల్లెవాళ్ళింటికి పోయేది ఉంది, ఇంకా అక్కడ లేట్ అయిపోతుంది. కాబట్టి ఒక పది నిమిషాలు జర దైవ సన్నిధిలో కూర్చొని పది నిమిషాల తర్వాత బయలుదేరిపోదాం. ఇంకా పిల్లలు ఏమంటారు అంటే మేము ఆడ కొద్దిగా ఏమంటారు గేమ్స్ ఉన్నాయి అంటే ఆడుకునేటివి ఉన్నాయి అనమాట, ఉయ్యాలలు వగేరా అలాంటివి.
పప్పా
ఇంకా వీళ్ళేమో ఆడదాం ఆడదాం అంటారు, ఆడుకుంటే లేట్ అయిపోతుంది కదా
పప్పా అంకుల్కి బాగా యాక్షన్ పడుతుంది. కూర్చోమంటే కూర్చుంటారు, మళ్ళీ అక్కడిని కూర్చుంది.
కదా
ఎంత దొంగనో.
అంతే రెడీ. ఒక ఆమె కూర్చుంది, మేమేమో ఒక రెండు నిమిషాలు కూర్చోబోతామంటే లేలే ఎవరు కూర్చోలేడు వెళ్ళిపోయి బంద్ అయిపోయిందని చెప్పేసి అంటున్నాయి.
ఓన్లే
వచ్చాను. మనం కూడా మానేసుకుని వాళ్ళని కూర్చోబెట్టద్దు.
తప్పున అట్లా మాట్లాడద్దు.
అరే పప్పా, ఇంకా చూడు, పైపులు పైపులు ఉన్నాయి కదా వెనకాల.
పైపులా పైపులు పైపులు తీసేసినట్టున్నా.
పైపులు పైపులు.
ఎండ కొద్దిట్రా నీడకురా. ఏ కొద్దిసేపు ఊగినా నాకు కొద్దిసేపు ఊగి వెళ్ళిపోదాం మనం. ఏడుస్తుండు rana కానీ పోదే పోదామంటే ఊగా.
చిన్న పిల్ల నేను.
ఓ డాడీ అది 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 ఇరిగిపోయింది. వచ్చినా వచ్చినా ఇరిగిపోయింది. ఏమో ఇది ఇరిగిపోయింది డాడీ, ఇగో ఇరిగిపోయింది, పడుతున్నాను. వద్దు rana, వద్దు వద్దు. జారబండి జారు.
పప్పకల వైద్య చిన్న జరబన్న ఉన్నదా?
పెద్ద జారబండి అక్కడ పోతాం మళ్ళా. జల్దీ టూ మినిట్స్ ఓన్లీ, రెండే నిమిషాలు నడు తొందరగా. అయిపోయింది అయ్యా. బాగుందా? సూపర్. అట్లా టైట్ కడితే మరి అంత టైట్ కట్టకరా.
ఓకేనా?
సూపర్,
ఎట్లా?
బాగుంది బాగుంది. చిన్న నచ్చిందా నీకు?
ఓకే.
హ్యాండ్స్ ఓకే. అదే పక్కగా ఉందనే కదా నేను ఇగో లూజే పెట్టిన ఇంకా కూడా.
ఏం కాదు, సెట్ అయిపోతుంది.
ఓకే కదా?
చిన్నారి సూపర్, మంచిగా ఉంది. ఏమైంది కంటికేమైంది?
ఇట్లా చేయమను.
ఏమైంది అన్నది?
అయ్యి
ఏందది?
మంచిగా అయిపోయింది.
చాక్లెట్ ఆమె తీసుకొని వస్తే చాక్లెట్ మొత్తం లూజ్ అయిపోయింది. మళ్ళీ వచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టగానే గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మీరు ఎందుకు ఓపెన్ చేస్తున్నట్టు?
ఎంత?
రానని birthday ఉంది నీదేనా? మరి మామయ్యకి అక్కడ చాక్లెట్ ఇవ్వవా? వాళ్ళ కోసం తెచ్చి మీరు తింటారేమ్రా? కానీ
నేను నేను ఇస్తా.
తినండి తినండి.
చెప్పు, మీ ఫ్రెండ్స్కి అయితే ఇస్తావా చాక్లెట్లు? నా birthday ఇవ్వాలని చెప్పి చాక్లెట్ ఇస్తావా వాళ్ళకు?
చాక్లెట్ మీరే తినాలి.
ఈ rana వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ తోని ఇస్తా రెండు రెండు.
రెండు రెండు ఇస్తాడా?
బెస్ట్ ఫ్రెండ్ సీజర్ వస్తుంది ఎవరు? సీజర్ ఆయనకి ఇస్తారు ఎక్కువ.
ఒకటొకటే,
ఒకరొకరు అందరికి ఇస్తారు.
ఎవరికైనా ఒకటొకటే వేయాలి.
rana స్కూల్ పోలే చాక్లెట్ ఇట్లా మీ ఫ్రెండ్స్కి ఎవరికి ఇవ్వరు?
రేపు ఇస్తాను. ఇంకా ఈరోజు ట్యూషన్లు ఇస్తావు కదా?
పాపం మిస్ అయింది.
ఒక చాక్లెట్ ప్యాకెట్
నీదా డాడీ? ఎవరిది అది?
మమ్మీది కాదు ఆంటీది.
ఏ రానదే కదా బెట్ట సరే రానది కాదు.
మళ్ళీ
ఇట్లనే.
వద్దు వద్దు, మీరు కొట్లాడు కొట్లాడుకోవద్దు. నడు పోదాం నడు.
పరమా
పో అడు
ట్వంటీ టూ
రానేట్రా చిన్నారి దాని అడు. బండి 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 పెట్టు, బండి పెట్టు, బండి పెట్టు కవరు
ఏంది దొరకాలి పని.
అవుతుందా? దా నడు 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 పోదా, లేట్ అవుతుంది. అగో అక్కడ ఇస్తున్నారు.
చిన్నారికి బాయ్ చెప్పు అక్కకి.
బాగా చెప్పు రాకేష్.
బాయ్
తాళం చేది తాళం చేది ఏ ఎట్లయితుందేమో
మంచిగా చేస్తారన్న birthday.
అక్క, నువ్వు వస్తావా అక్క?
డ్యూటీకి
మళ్ళీ ఎప్పుడన్నా వస్తాలే, డాడీ ఉన్నాడు కదా.
నేను ఉండగానా వస్తారు ఒకడు వస్తారు ఎవరో.
ఆ, వస్తా, మళ్ళీ ఎప్పుడన్నా వస్తా.
సరే బా రైట్ బాయ్ రా, బాయ్ అమ్మా.
బాయ్ అన్న.
ఇంక ఇప్పటికైతే ఇంటికి వచ్చేసినాము. చెల్లె వాళ్ళ ఇంటికి పోయిన పని అయిపోయింది.
పాపా
ఓం శ్రీ భగవతి భారతి వీణాపాణి పుస్తకధారిణి సరస్వతి వసుభ్యం దే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవంతే సదా.
రండి. అంతేనా? అబ్బో రానా ఏమేమో చదువుతుండు. ఏంటి?
నేను చూపియా, నేనేం చెప్తా?
ఏం కాదు చూపి
సరే లోపల వెనక చూపిస్తాడట చూద్దాం.
చూపెడుతున్నా. ఇగో ఇది చాక్లెట్.
అది ఎందుకు అది?
అది స్కూల్కి, ట్యూషన్కి, ఇదేమో స్కూల్కి, ఇదేమో
నాకు స్కూల్ టీచర్ ఒక్కటే కదా, మీరు ట్యూషన్ ఈ ట్యూషన్ కాదు స్కూల్కి ఒకటి చేస్తావు కదా.
ఒకటి ఒకటి ట్యూషన్కి, ఒకటి స్కూల్కి.
నేను చూపిస్తా.
అదేంటి అవి?
క్యాడ్బెరీలు.
గీత చిన్న ఎందుకంటే
ఏమేంటండి?
ఇగో
ఇంత చిన్న అంటే అమ్ముతా చేసుకోదు.
తీసుకోదా? ఎందుకు తీసుకున్నా?
అమ్మా ఈ అక్క ఇంత అన్నది.
అంత పెద్దదా?
ఆ
అమ్మా అంత పెద్ద చాక్లెట్ ఉండదు మామ.
ఏ నేను నేను చూసినప్పుడు మనము కేక్ ఉన్నప్పుడు ఎట్లుంది కదా కేకు.
పాప సరే పాప ఇది చూడు, ఇదేమో అన్నకి, ఆంటీకి, అక్కకి, మొత్తం మూడు.
ముగ్గురికా?
పాప గిఫ్ట్ ఉన్న డబ్బులు గిఫ్ట్. ఇది ఏమనాలి? ఉత్తి కార్డు డబ్బు ఇయ్యాలా?
ఏది ఏది?
ఏమున్నా ఇలా?
ఏం లేదా? ఉట్టి ఉట్టి ఖాళీ డబ్బు ఇచ్చారు రానాకు, హ్యాపీ birthday rana అని.
అంటే నమ్ముతారా మా ఫ్రెండ్స్ అందరూ?
అంద అందరు నమ్ముడు కాదు, rana నమ్మితే చాలు కదా డాడీ?
అమ్మ
నువ్వు ఒక్క నమ్మితే చాలు.
పాప ప్లీజ్ బాబా, రూపీస్కి ఏమైనా కొంటా.
సరే ఇస్తుంది.
ఇప్పుడు ఇయ్యి.
ఇస్తా.
ఇయ్యి.